స్థానాలు మారుస్తుంది అందుకే కదా! గెలవటానికే కదా!
ఆయన గెలవడానికని మళ్ళీ ఇంకో ప్రయత్నం చేస్తున్నాడు.
రైట్.
ప్రజలు రేపు నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు కదా, ఆ బటన్ ప్రజలు రేపు 24లో జరిగే ఎన్నికల్లో ప్రజలు నొక్కుతారు, బటన్ నొక్కుతారు
హ్మ్. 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 నేనిచ్చిన సంక్షేమ పథకాలు బాగా ఉపయోగపడ్డాయి. అందుకే ఆళ్ళందరూ గూడా నాకు మళ్ళీ ఓట్లేస్తారు. నేను మళ్ళీ గెలుస్తానని చెప్తా ఉన్నారు.
అని అతను ప్రజలు ఏమనుకున్నారంటే, మాకు 10,000 రూపాయలు ఇస్తున్నాడు, 10,000 రూపాయలు ఇచ్చి సంవత్సరానికి మా దగ్గర నుంచి 90,000 లాగుతున్నాడు, అనేక అధిక ధరలు కావచ్చు, ఉల్లిగడ్డ అయినా ఎల్లిగడ్డ అయినా కందిపప్పు అయినా మినప్పప్పు అయినా ఏది కొనాలన్నా కూడా రేట్లు పెంచేసేసాడు.
హ్మ్. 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 హ్మ్.
పెట్రోల్ చూడండి, పెట్రోల్కి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ధర వేరే రాష్ట్రాలు ఎక్కడా లేదు.
హ్మ్. ఎందుకని అట్లా?
ఇక్కడ సేల్స్ ట్యాక్స్ అని, ఇతను మళ్ళీ సెస్ అని, రోడ్డు సెస్ అని అనేక రకాలుగా వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
రోడ్డుకి కూడా రూపాయి రూపాయలు వసూలు చేస్తున్నారు.
హ్మ్.
ఆ రూపాయిని ఎక్కడైనా రోడ్డు రిపేర్ చేస్తున్నారా? ఎక్కడైనా సరే రోడ్లు వేయటం లేదు, రోడ్డు రిపేర్ చేయట్లేదు, డబ్బులు మాత్రం
అంటే మళ్ళీ నేను అధికారంలోకొస్తాను అప్పుడేస్తా అంటున్నారు రోడ్లు.
మళ్ళీ అధికారంలోకి రావటమా?
వచ్చాక ఏస్తా అంటున్నాడు.
ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రిగా అనుకోవటం అనేది కల.
హ్మ్. అంటే సింగిల్ టైమ్ సీఎంగా మిగిలిపోతాడంటారా మీరు?
ఇది 100% ఒక్కసారి అని చెప్పొచ్చాడు.
హ్మ్.
ఆ ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోయారు, ప్రజలు మోసపోయారు కదా.
హ్మ్.
ఏదో 2,30,000 ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి యువత మోసపోయారు. అదేవిధంగా రైతులు ఏదో తీసుకొస్తాడు, పోలవరం 72% పూర్తయిపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకా తొందరగా చేస్తాడని చెప్పి అనుకున్నారు.
హ్మ్.
రాజధానిని నేను ఇక్కడే రాజధాని ఉంచుతానని చెప్పేసి రైతులు మోసం చేశాడు. అందుకోసం అమరావతి రైతులు కూడా ఓట్లేశారు, వాళ్ళు మోసపోయారు, వాళ్ళని రోడ్డు మీద కూర్చోబెట్టాడు.
అవును సార్. ఇప్పుడు అమరావతి రైతులు చంద్రబాబు గారిని నమ్మి స్థలాలిచ్చారు. ఓకే. మళ్ళీ చంద్రబాబు గారిని కాదని చెప్పేసి అతనికి ఎందుకు ఓట్లేసారంటారు?
అంటే వాళ్ళు ఇప్పుడు మనిషి అనేవాళ్ళు మరల ఈ ప్రభుత్వం మారితే ఇంకేమైనా ఎక్కువ ఇస్తారేమో అని అనుకోని ఉండొచ్చు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేశారు.
అంటే చేశారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఒక 1000 గజాలు ఇస్తే మళ్ళీ ఇతనే ఒక 200 గజాలు ఎక్కువ ఇచ్చేసి ఇంకేదైనా డబ్బులు ఇస్తాడేమో అని అనుకున్నారు.
హ్మ్. ఎక్స్‌ట్రా ఇస్తారు. హ్మ్.
అనుకుని వాళ్ళు
అలాంటప్పుడు మరసలు ఇక్కడ స్థలాలివ్వటం ఎందుకు?
అంటే వాళ్ళు ఆ విధంగా ఊహించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంది, రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా రాజధాని అటు ఇచ్చాపురం నుంచి వచ్చినా ఇటు కుప్పం నుంచి వచ్చినా కూడా ప్రజలు ఏదైనా సచివాలయానికి రావాలనుకుంటే దగ్గరగా ఉండాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి రైతుల దగ్గరకు పోయి అడిగారు.
ఊహించుకున్నారు. హ్మ్. హ్మ్.
రైతులు అపీల్ చేస్తే ఆయన మాట నమ్మారు, ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా ఏం చెప్పాడు అసెంబ్లీలో, అవును 34,000 ఎకరాలు కాదు, బాగా ఉండాలి, ఇంకా ఎక్కువ ఉండాలి, కాబట్టి దాన్ని నేను కూడా సమర్థిస్తున్నాను, బ్రహ్మాండంగా నిర్మిద్దాం అని చెప్పాడు.
హ్మ్. అవును. చెప్పారు. హ్మ్. అవును.
అంటే మోసగాడు కదండి జగన్మోహన్ రెడ్డి.
అసెంబ్లీలో చెప్పాడు.